V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఎస్పీ గారి ఆధ్వర్యంలో సిసిఎస్ వాళ్ళ టాస్క్ ఫోర్సు, అక్కడున్న లోకల్ లా అండ్ ఆర్డర్ పోలీసుతో అక్కడున్న సీసీ కెమెరాని వెరిఫై చేయడం స్టార్ట్ చేశారు. ఆ రోజు మదర్సా పిల్లల్ని వెళ్ళిన వాళ్ళని చూడటం, వాళ్ళు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు చూడటం, ఆ జూమ్ చేస్తే ఆ రోజు ఆ విగ్రహం కనిపించలేదు. అక్కడ విగ్రహం కనిపించకపోవడం ఏంటి, వాళ్ళు వెళ్ళే ముందే విగ్రహం కనపడలేదు ఆ గుట్ట మీద. కాబట్టి అంతకుముందు ఏమైనా ఉందా అని బ్యాక్ వెళ్ళటం, 22 మొత్తం 21వ తారీఖు, 20వ తారీఖు, 19వ తారీఖు చేస్తే 19వ తారీఖు సాయంత్రం 5:24 సో విగ్రహం కనిపించింది, గుట్ట మీద విగ్రహం కనిపించింది, లార్డ్ శివ విగ్రహం. సో విగ్రహం తర్వాత ముందు ఒక 2 నిమిషాలు అయిన తర్వాత కనిపించలేదు. అంటే ఈ 2 నిమిషాలు ఏదో జరిగిందనే ఉద్దేశంతో మెటిక్యులస్గా ఆ యొక్క ఎస్పీ గారి ఆధ్వర్యంలో టీంలన్నీ వెరిఫై చేస్తే అక్కడ సమీపంలోని ఒక కోతులు గుంపు, మంకీస్, ఒక 3-4 కోతులు రావడం, అక్కడ కోస్తా గుట్ట ఎక్కడం, ముందు లార్డ్ శివ విగ్రహాన్ని జస్ట్ టచ్ చేయడం, సో ఒకటి ఒకటి ఏదో కొద్దిగా ఘర్షణ చేయడం లేకపోతే ఇంకో రకంగా చేసుకున్నాక దాంట్లో ఒక పెద్దగా ఉన్న కోతి లార్డ్ శివ విగ్రహాన్ని ఇట్లా లాగి కిందకి లాగేయటం, అది అంత పెద్ద గుట్ట అంత పెద్ద ఎత్తులోంచి కింద పడిపోవటం, అది క్లే మట్టితో చేసిన, అంటే కుండ పెంకులు ఒక సెంటీమీటర్ మందంలో పెలుసుగా ఉండే చేయడం వల్ల అది ముక్కలు ముక్కలుగా ధ్వంసం అయిపోయింది. సో అది క్లియర్గా చూసిన తర్వాత ఈ యొక్క కోతులు అక్కడ దేవాలయం సమీపంలో, జనరల్గా దేవాలయాల దగ్గర ఈ ప్రసాదాలు, ఈ ఫలాలు ఎవరన్నా భక్తులు పెట్టేది వాటి కొబ్బరి చిప్పలు వీటి కోసం ఎక్కువగా రావడం మనం చూస్తూ ఉంటాం. సో ఆ విగ్రహం దగ్గర ఏమన్నా ఆ ప్రసాదం కొబ్బరి చిప్పలు ఏమన్నా ఉన్నాయనే ఉద్దేశంతో వెతకటం, అవి లేకపోవడం వల్ల మరి అది ఆ కోతి ఆ విగ్రహాన్ని కిందకి లాగేయటం, అది స్పష్టంగా సీసీ కెమెరాలో దానికి ఇతర ఆపోజిట్లో ఉన్న రాఘవేందర్ రెడ్డి గారు అని ఒక ఆయన పెట్టడం జరిగింది. ఆయన ఏదో కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. సో ఆ డీవీఆర్ని కూడా మా దగ్గరే ఉంది. సో అది ఇమీడియట్గా పోలీసులు సీజ్ చేసి దాన్ని కూలంకషంగా పెట్టి మీడియా ముందు మీకు దీన్ని ఉంచడం జరిగింది. సో ఓవరాల్గా 19వ తారీఖు సాయంత్రం 5:24 కోతులు గుంపు వచ్చి ఆ గుట్ట మీద ఎక్కి అవి ఆడుకుంటాం, లేకపోతే అటు ఇటు ఉరకటం, ఆ యొక్క నేపథ్యంలో ఒక కోతి అది డిటాచ్ అయితే అదే గట్టిగా రాయికి ఎంబెడింగ్ అయితే ఏం చేసే దానివల్ల ఏది కాదు, కొద్దిగా బరువైన విగ్రహం అయితే కనీసం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్. ఇది కుండ హోలో ఉంది, లోనంతా ఖాళీ ప్రదేశం ఉంది, చాలా ఈజీగా వచ్చేసింది. సో ఈజీగా ఎప్పుడైతే డిటాచ్మెంట్ ఉన్నాయో దాన్ని కదపటం ఆ కోతులు చేస్తూ ఉంటాయి, ఏదో రకంగా ఈ పక్కగా ఆ పక్కగా లాగటం. సో ఆ విధంగా లాగడం వల్ల ఇది కోతులు చేసిన పనిగా మేము నిర్ధారించడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.